సో తమిళ్లో కూడా మీరు మూవీస్ చేశారు. అక్కడ ఏంటి సక్సెస్ రేట్ అండ్ అక్కడ ఎక్స్పీరియన్సెస్ ఏంటి?
ఆ, గ- మనసు మాట విందు అయిపోయిన తర్వాత అరిందు మరి అమలం అని ఒక సినిమా చేశాను నేను, ప్రకాష్ రాజ్ గారు, ఆర్య. ఆర్య అంటే ఇప్పుడు మన మన సర్పట్టాయిలో ఉన్నాడు కదా.
హ్మ్.
సో తనకి సెకండ్ ఫిలిము, నాకు సెకండ్ ఫిలిం. తమిళ్ అక్కడ చేసినప్పుడు that was the first time I was away, like అంటే వేరే లాంగ్వేజ్ ఉన్న ప్లేస్లో వెళ్ళి నాకు తమిళ్ రాదు, but I was surviving and director could speak Telugu, Prakash Raj గారు కూడా could speak, I mean obviously ఆయన తమిళ్, నాకు ఆయనతో సీన్స్ ఉన్నప్పుడు he used to explain చేసి ఇది ఇది ఇలా అన్నప్పుడు మంచి మ- బాగా చేసాం అది.
హ్మ్.
So I enjoyed the process. Tamil కొంచెం కొంచెం పిక్ చేసుకున్నా. ఆ సినిమా అప్పుడు అది రెండు వందల one hundred and seventy five days ఆడింది ఆ సినిమా.
ఓ.
టూ థౌజండ్ ఫైవ్ ఇది, టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో ఆడింది. బట్ I was ఆ సినిమా రిలీజ్ టైంకి I felt alien there. అంటే నాకు భాష రాదు, మనం ఇక్కడ కాదు, మనకి భాష రాదు భాష రాదు భాష రాదు అనుకున్నా కానీ బ్యాక్ then again same పంతొమ్మిది ఏళ్ళకి అరే వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడితే సినిమా, ప్లస్ నీకు నువ్వు ముగ్గురు హీరోలు సినిమాలో, ప్రకాష్ రాజ్ గారు, నేను, ఆర్య, ముగ్గురు equal roles.
హ్మ్. హ్మ్.
It's about it's about తండ్రి, సొంత కొడుకు, పెంచుకున్న కొడుకు డ్రామా.
హ్మ్.
నేను సొంత కొడుకు అని తెలియదు, తర్వాత దొరికితే వాళ్ళిద్దరు అప్పటికి డాన్స్, వీడు చాలా సటిల్ ఫెలో, వీడిని వచ్చి వీళ్ళు హీరోయిన్ హెరాస్ చేసినట్టు హెరాస్ చేస్తూ ఉంటారు ఇద్దరు అబ్బాయిలు వచ్చి, అంటే ప్రేమించమని.
ఓకే. Correct. Correct.
చాలా బ- భలే ఉంటుంది, క్యూట్ ఫిల్మ్ అది. మామూలుగా ఇంకెవరన్నా అయితే, ఇంకెవరన్నా అంటే ఆ వయసులో కాదు, ఆ మామూలుగా జనరిక్ సినారియోలో ఒక యాక్టర్ ఏ భాషలో ఆ భాష వాడు కాకపోయినా వేరే భాష నుంచి వచ్చి ఆ భాషలో సినిమా చేసి అది one seventy five days cult film అయిపోతే పెట్టే సర్దుకొని అక్కడికి వెళ్ళి కూర్చోవాలి ఫస్ట్.
అవును.
అది జరగాల్సింది అది. అప్పటికి I was not I was so uncomfortable అని మనకు భాష రాదు భాష రాదు అనుకున్నా. ప్లస్ అప్పుడే కరెక్ట్గా రిలీజ్ టైంకి ఇక్కడ ఆ, రెండు మూడు సినిమాలు, శ్రవంతి రవికిషోర్ గారి సినిమా ఒకటి, ఇంకొక సినిమా, రెండు మూడు సినిమాలు ఒప్పుకొని ఉన్నా. వరుసగా చేసేవాడిని సినిమాలు వచ్చేవి, వరుసగా చేసేవాడిని.
హ్మ్.
అందులో ఆ, ఓకే ఇందులో ఇది బాగుంది కాబట్టి ఇది చెయ్యాలి, ఇందులో ఇది బాగుంది కాబట్టి చెయ్యాలి, ఇందులో బ్యానర్ ఉంది కాబట్టి చెయ్యాలని ఆ మూడు ఆ రిలీజ్ అవ్వకముందు ఆ మూడు సినిమాలు ఒప్పుకొని ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ ఎంతో బ్లాక్ అయ్యి ఉన్నా. But then I was happy, okay అక్కడ బాగా ఆడింది, ఇక్కడ ఫస్ట్ మనం తెలుగులో సాధించి అప్పుడు అక్కడికి వెళ్దాం అని. Whatever I couldn't, the gist of the matter is I couldn't catch that train. ఆ one seventy five days cinema ఆడితే మనం పెట్టబేట సర్దుకొని అక్కడికి వెళ్ళి కూర్చొని ఉంటే అదే మళ్ళీ వేరేలాగా ఉండేది. అప్పటికి తెలియదు, అప్పటికి నాకు తెలిసింది అది.
ఇప్పుడసలు
అప్పటికి తెలుగు సినిమాలు మనం ఇక్కడ కదా సాధించాలి, ఇది కదా మన ఊరు అనుకుని చేశాను. Fine, whatever. But people know me, people know me lot and they Arindhum Ariyamalum అనే సినిమా ఇప్పుడు నాకు అంటే తమిళ్ వాళ్ళు చాలా ఇంటర్నేషనల్గా ఎక్కడెక్కడో ఉన్నారండి, మొత్తం జర్మనీలో, రష్యాలో, స్విట్జర్లాండ్లో ఎక్కడెక్కడో ఉన్నారు.
అవునవును.
నాకు ఆన్లైన్లో ఇంటర్నెట్లో చాలామంది నాకు హార్డ్ కోర్ నన్ను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ సినిమాతో.
హ్మ్.
సో డెఫినెట్లీ తమిళ్లో they know me. After that I've done some films. Ajith గారితో సినిమా చేసా, అది కూడా బాగా, that also reached out well.
హ్మ్.
So they know me, so it's a good bank that is there that maybe I will cash in on later.
Yeah! So, అలా అక్కడ అయిపోయిందనమాట. సో, అలా ఎప్పుడైనా కన్‌ఫ్యూజన్స్ వచ్చినప్పుడు మీ మీకు మీరే జడ్జ్ చేసుకుంటారు. బట్ ఎప్పుడు అనిపించదా? లైక్ ఎవరి దగ్గరన్నా మనకి థాట్ ఉంది కదా! ఇట్లా యెస్ ఆర్ నో మిడిల్‌లో ఉన్నాం కదా! Let's ask someone, let's ask mom, dad.
దానికి నేను నేను దానికి నేను నాకు చెప్పుకునే ఇదేంటంటేనండి, తప్పైనా ఒప్పైనా మందైతే మనల్ని మనమే, అంటే తప్పైనా ఒప్పైనా మందే ఉండాలి. ఒప్పైందనుకో వాడికి వాళ్ళ క్రెడిట్, తప్పైందనుకో వాడిని తిట్టుకోవాలి. దాని బదులు మనమే అనుకో సర్లే కానీ అనుకుంటాం కదా. అలా చెప్పుకొని నేను అడిగినా ఓకే, ఇన్ఫర్మేషన్ తీసుకునేవాడిని, ఒపీనియన్ తీసుకునేవాడిని, కానీ అల్టిమేట్గా మనకి నచ్చిందే
Decision. హ్మ్. ఓకే. మీ
కర్త కర్మ క్రియ మనమే అయి ఉండాలని స్ట్రాంగ్ ఫీలింగ్.
<laughs>
ఎవరిని తిడతారు చెప్పండి, మీరే తప్పు డెసిషన్ తీసుకుంటే తిట్టలేరు.
అంతే.
సరే సర్లేరా అనుకుని ముందుకెళ్తారు.
<chuckles> So, web series trend వచ్చిన తర్వాత అసలు డిజిటల్ ప్లాట్‌ఫార్మ్స్ వచ్చిన తర్వాత ఆహ్, హీరో, ఆర్టిస్ట్ ఇలా కాదు.
Same
వాళ్ళ టాలెంట్‌ని బట్టి పీపుల్ are అంతే.
acting వచ్చా రాదా అనేది చూస్తారు అంతే.
<chuckles> And judging is also so quick and appreciation వచ్చినా, కామెంట్స్ వచ్చినా అదే రేంజ్‌లో వస్తున్నాయి. సో, మీకెలా అనిపిస్తుంది ఈ వెబ్ సీరీస్ ప్లాట్‌ఫార్మ్స్?
చాలా వాటిల్లో ఫస్ట్ అంటే నేను అంటే అప్పటికి ఇప్పుడు అప్పటికి అంటే ఇప్పుడు బ్యాక్ then ఇప్పుడు ఆర్య టూ అనే దాన్ అనే సినిమా చందమామ తర్వాత చేసా యాక్చువల్లీ.
హ్మ్.
చందమామ తర్వాత సినిమా అది.
ఓకే.
చందమామ వంద రోజులు ఆడింది కృష్ణవంశీ గారి సినిమాలో, నీకేమైనా అసలు ఏంటి నువ్వు అసలు వేరే హీరో, అసలు నువ్వే హీరో అని చెప్పారు.
అదే కదా!
సరే ఓకే ఓకే అని ఆలోచించి కథ విన్న తర్వాత లేదు లేదు బాగుందని చేశారు. Then also it was like అరే సర్లే చూసుకో మరి అని అన్నారు. చూసుకున్నా, అంత బాగానే ఉంది. తర్వాత టీవీ
అవును.
స్వప్నదత్తరు టీవీ షో చేద్దాం అన్నప్పుడు జనరల్గా అదే ఇది కూడా ప్రాబ్లం ఉందండి. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా ఎవరన్నా ఒపీనియన్ తీసుకుంటారా అని, ఈ చెప్పినప్పుడు ఇది చెప్పారు నాకు, అందుకే నాకు ఒపీనియన్ తీసుకోవడం ఇష్టం ఉండదు.
ఆ! ఓకే.
ఆర్యా టూ బన్నీతో అన్నప్పుడు అరే చందమామ సినిమా హండ్రెడ్ డేస్ ఆడింది, నువ్వేంటి నువ్వు సెకండ్ హీరోగా చేస్తావా, అసలు నీకేమన్నా అసలు బన్నీ అంత పెద్ద స్టార్ తెలుసా, అసలు నువ్వు కనపడవు అది ఇది అని చెప్పారు.
టైమ్‌లో నో, యాక్చువల్లీ ఈ క్వెషన్ నేను అడుగుదామని కూడా అనుకున్నాను. నిజమే కదా! అంత పెద్ద చందమామ హ్యూజ్ హిట్ మీకు మంచి రెస్పాన్స్.
అదే సో అదే ఒపీనియన్స్ ఎలా ఉంటే థాట్ ప్రాసెస్ ఎలా ఉంటే చెప్తా మీకు. ఒపీనియన్లో అసలు బన్నీ అనే అంత పెద్ద హీరో తెలుసా, నువ్వు అసలు కనపడవు, నిన్ను అసలు నిన్ను తొక్కేస్తారు సినిమాలో అని. అరే నేను ఎక్కడో తమిళనాడులో ఉంటే అంత పెద్ద డైరెక్టర్, కల్ట్ ఫిలిం తీసిన డైరెక్టర్ అక్కడ దాకా వచ్చి నాకు కథ చెప్తే, కథ చెప్పి నాకు డబ్బులు ఇచ్చి నన్ను పెట్టుకొని తొక్కేస్తారు సినిమాలు, ఏం పని వాళ్ళకి ఏం పని లేదా ఇంకా అని ఆలోచించా.
ఆ!
కథ విన్నప్పుడు బాగుంది, ఇందుకా అడుగుతున్నారు, అది ఇద్దరు అబ్బాయిల కథ, అది ఒకడో కావాలి, నాకు అర్థమైంది why why they are saying it's making me seem like an like important this thing for that film that I could catch.
You అని.
చేసా, అదే ఉంది రిజల్ట్, అద్భుతంగా ఉంది cinema. I'm so happy with that result. ఇప్పుడు టీవీ టీవీ వచ్చినప్పుడు టీవీ షో అంటే అయిపోయింది ఇంకా నీకు. టీవీ షోకి అప్పటికి గ్యాప్ వచ్చింది. అప్పటికి that was in two thousand, I don't remember the day name, అప్పటికి ఇయర్. అప్పటికి కొన్ని బ్యాడ్ ఫిలిమ్స్ అది తీసాం, కొంచెం డౌన్లోనే ఉంది, అంటే కొంచెం పెద్దగా ఇది లేదు.
అంటే ఇక్కడ నాకొక చిన్న డౌట్ వస్తుంది.
అప్పుడు
ఆహ్, అప్పట్లో మనకి ట్రెండ్ ఎలా ఉండేదంటే సెకండ్ హీరోగా చేస్తే ఆ!
అయిపోయింది. అదే సేమ్ అదే అదే అక్కడికే వస్తున్నా.
అయిపోయిందిరా. అందుకని మంచి మంచి ప్రాజెక్ట్స్ మీ దాకా రాలేదా?
ఏమో తెలియదండి, అది మనం చెప్పలేము, ఇప్పుడు చెప్పలేము.
అలా కూడా అయ్యుండొచ్చు కదా!
ఇంకా అదే ఇప్పుడు వెనక్కి వెళ్ళి దాని గురించి మనం ఇప్పుడు ఆపరేషన్ చేయడం అనేది ఇంకా అది ఎన్ని గంటలైనా చేసుకోవచ్చు.
ఎందుకులే మనం పాస్ట్‌లో ఎందుకు మనకు చేయడం అనేది అంటే అప్పుడు మీకు అనిపించిందా అనేది క్వెషన్.
నాకు అనిపించలేదు. నాకు I was looking at it as a ఎందుకు నన్ను అడుగుతున్నారు, ఈ సినిమా ఏంటి, క్యారెక్టర్ ఏంటి, అంతవరకు నేను ఆలోచించా.
ఆ! ఆ తర్వాత.
తర్వాత నో తర్వాత also I did some, I did as lead only, I did some. తర్వాత yes, but that was there. అంటే ఈ సెకండ్ హీరో, ఓహో ఫస్ట్ హీరో అయిపోయింది, ఇప్పుడు సెకండ్ హీరో అనేది ఉంది డెఫినెట్గా.
ఇంకేముంది ఇంకొన్ని రోజుల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోతాడు అని అనుకుని ఉంటారు.
సరే అది అది ఉండేది డెఫినెట్గా. తర్వాత ఇప్పుడు టీవీ గురించి అడిగినప్పుడు స్వప్న దత్ గారు టీవీ టీవీ గురించి అడిగినప్పుడు ఇలాగ డిస్కస్ చేసి టీ అయిపోయింది, ఇంక నువ్వు సినిమాలు అయిపోయినాయి, ఇంక నువ్వు టీవీ అంటే ఇంక అంతే క్లోజ్, ఇంక నీది అన్నారు. సరే అసలు ఏంటని విన్నా, వింటే ఫస్ట్ టైము సౌత్ ఇండియా ఇండియాలో ఇండియాలోనా సౌత్ ఇండియాలోనా
I think South India because it అప్పటికే reality shows.
no no first time ఒక T V show completely being shot outside India, outside India వెళ్ళి I think it is అప్పటికి ఫియర్ ఫ్యాక్టర్ ఇండియా ఏమో నాకు గుర్తులేదు, ఫియర్ ఫ్యా ఫియర్ ఫ్యాక్టర్ అదే మన ఖత్రోం కా ఖిలాడి వచ్చింది, కానీ I don't rem I don't know exactly if they did outside India yet or not.
Oh! Okay. Okay. This must be in హ్మ్. వచ్చింది 'fear factor' ఉంది. No. Only finale వరకు.
Let's say South India, South India మొత్తంలో టాప్ వన్ ఆఫ్ the అంటే ఈటీవీ చాలా పెద్ద ఛానళ్ళు, వాళ్ళు టోటల్గా క్రూ మొత్తం తీసుకెళ్ళి అవుట్ సైడ్ ఇండియా షూట్ చేస్తున్నారు.
హ్మ్.
నాకు ఆ సౌండ్ ఒక్కటి వినపడేది. ఇది వాళ్ళకి చెప్తున్నప్పుడు మిగతా వాళ్ళకి ఏం సౌండ్ వినిపించింది, టీవీయా అయిపోయింది ఇంక నువ్వు ఇంక నీకు సినిమాలు రావు టీవీనే అని అన్నారు. లేదని నేను మొత్తం వెళ్ళి సెటప్ అంతా చూసిన తర్వాత బాగుంది. అంటే అప్పుడు ఆ ఆంగ్ బక్ అనే సినిమాను ఏదో ఆ స్టంట్ టీము వాళ్ళు చేస్తున్నారు, అంతా బాగుంది, నాకు నచ్చింది, నేను చేసా.
ఆ!
That was good, it was appreciated well. They did a second season also.
అవును.
తర్వాత సేమ్ స్వప్న మళ్ళీ వెబ్ వెబ్ సిరీస్కి అప్పుడు కూడా it was not then not not one of the big O T Ts, small ఓటీటీకి అనగానే అయిపోయింది ఇంక నువ్వు వెబ్బా మటాష్, ఎక్కడికక్కడ అదే చెప్పారు తప్ప ఒక కొత్త మీడియం. ఇప్పుడు కూడా ఎందుకు ఇప్పుడు నిన్న మొన్న కూడా హరీష్ గారిని హరీష్ శంకర్ గారిని ఓహో మీరు ఓటీటీ అంటే ఆయన చెప్పాడు క్లియర్గా, అరే it's a different medium for entertainment, it's not a it's a different it's not it's it's not an alternative medium, it's not an alternative to cinema, it's another medium where entertainment goes out అనేది చెప్పారు.
Degraded or level two అని కాదు. హ్మ్.
సో అనేవాడు ఇప్పుడు ఆడికి ఏం ఆడికి తోచింది ఏదో అంటాడు, కానీ మనం ఉన్నాం లోపల మనకు తెలుసు. ఇప్పుడు దాంతో నాకేమైంది, ఇప్పుడు మళ్ళీ అమెజాన్లో ఫస్ట్ ఇది చేశాను, అన్నీ చేసిన తర్వాత so I think at every point అంటే it can also be like okay మనం అంత బిజీగా అంత నాన్ అన్అఫోర్డబుల్ పొజిషన్లో లేం కాబట్టి మనల్ని అప్రోచ్ అయ్యారా అంటే మేబీ.
జీ ఫైవ్ వచ్చింది. అవును.
మీరు అన్నదానికి. ఇప్పుడు లేక చేసామా అంటే నాకు తెలుసు లేక ఏం చేయలేదు, ఉన్నాయి ఉన్నాయి కానీ ఓకే కొత్తది కదా ట్రై చేద్దాం అనేది నాకు నాకు అది నాగార్జున గారి దగ్గర నుంచి వచ్చింది. అది నాకు ఆయన ఎప్పుడు నాకు ఒకసారి ఇంతకుముందు కూడా చెప్పా, he never tried, he never he never was scared to do anything new.
ఆ! చెప్పారు మీరు. Correct.
అంటే ఒక సూపర్ డూపర్ కెరీర్లో ఎక్కడో, అంటే ఆబ్వియస్లీ ఆయన కెరీర్ గురించి అంటే హీజ్ లైక్ అంత పెద్ద పొజిషన్లో ఉండి నేను నాకు తెలిసి కొన్ని సినిమాల్లో ఒక రోల్ లాంటిది he tried, he was అంటే నాకు ఎప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన కాన్ఫిడెన్స్ అంటే ఆయనకి తెలుసు ఆయన స్ట్రెంత్ వీక్నెస్ ఏంటో, ఆయన చేస్తారు, అయ్యి లాలు ఇది అది అనుకుంటారు, ఆయన పట్టించుకోరు అనేది నాకు ఎక్కడో ఆయన ఎప్పుడు చెప్పలేదు, నాకు ఆయన ఎప్పుడు చెప్పలేదు, మాకు నాకు ఆ పరిచయం అలా లేదు.
ర్యాపోర్ట్ లేదు.
బట్ నాకు తెలిసేది ఈయన ఒక్కళ్ళు ఎందుకు చేస్తున్నారు లేదా ఈయన ఈయన చేసేది మాత్రం చూసేవాడిని. Okay he doesn't care man, he likes it, is confident, ఎందుకు చేయకూడదు అనేదో చేశారేమో అని అనిపించేది. అదొకటి తీసుకున్నా. So I told that couple of times also.
So, ఆ పర్స్‌పెక్టివ్ మీకు నచ్చింది.
పర్స్పెక్టివ్ నచ్చిందా? ఏం ఏముంది ఇప్పుడు నాగార్జున గారు నాగార్జున తెలుసు, ఆయన ఆయనకు అది చేయాలనిపించింది ఆ టైంలో చేశారు ఎందుకో.
ఆ! హ్మ్.
సో అన్నిటికీ క్యాలిక్యులేషన్ చేసుకొని ఓ ఇది చేయకూడదు అది చేయకూడదు అనేది ఆయనకి లేదన్న నా ఫీలింగ్. మరి అది ఎంతవరకు ఉందో నాకు తెలీదు, but that's what I took and I done it.
అవును.
And టీవీలో ఫస్ట్ ఆల్మోస్ట్ ఫస్ట్ నేను చేశాను, అంటే మెయిన్ స్ట్రీమ్ సినిమాలో ఉన్న వాళ్ళు టీవీలోకి రావడం అనుకోండి, వెబ్ చేశాను, హోస్టింగ్ చేశాను, అన్నీ చేశాను.
అవును.
సో మన అదే మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మన స్ట్రెంగ్త్ మన వీక్నెస్ మనకు తెలిసినప్పుడు అంతగా మనం జనాలు ఏమనుకుంటారు ఇచ్చే బాబు ఏమైనా అయిపోద్దేమో ఇచ్చేసి అంత అంత అవసరం లేదు.
హ్మ్.